శ్రావణి అనే ఒక అమ్మాయి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన మదన్ అనే అబ్బాయిని తల్లిదండ్రుల పరువు కోసం వదులుకొని తల్లిదండ్రులు చూపించిన సంబంధాన్ని చేసుకొని శ్రావణి అత్తగారింట్లో అడుగుపెట్టి అత్తగారింట్లో అడుగుపెట్టినప్పటి నుండి ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోవటం వల్ల తన ఇంటికి తిరిగి శవమై వచ్చిందో ఈ వీడియోలో చూద్దాము. కృష్ణ, కుమారి అనే ఇద్దరి దంపతులకి శ్రావణి, కిరణ్ అనే ఇద్దరు పిల్లలు ఉండేవారు. ఇందులో శ్రావణి మొదటి అమ్మాయి కావటంతో ఇక కృష్ణ తన కూతుర్ని తన కొడుకుతో పాటే చదివించాలి అని, ఏ లోటు చేయకుండా చూసుకోవాలని అనుకొని తన కూతురికి నచ్చిన చదువులన్నీ కూడా చదివిస్తూ ఉంటాడు. ఈ చదువులో భాగంగా శ్రావణి పట్టణానికి వెళ్ళి చదువుకుంటానని చెప్పగా ఇక కృష్ణ తన కూతురు చదువుకు అడ్డు చెప్పకుండా తన కూతురునైతే పట్టణానికి పంపించి చదువుకోవటానికి అన్నీ సిద్ధం చేస్తాడు. ఇక శ్రావణి వాళ్ళ అమ్మా నాన్న శ్రావణికి అన్ని జాగ్రత్తలు చెబుతూ ఉంటారు. ఇక్కడ ఊర్లో ఉన్నట్లు పట్టణంలో ఉండదు, చాలా జాగ్రత్తగా నువ్వు అక్కడ మెలుచుకోవాలి అని చాలా ధైర్యం చెబుతూ ఉంటారు. ఇక శ్రావణి కూడా మీరు చెప్పినట్లే ఉంటాను అని చెప్పి అక్కడ నుండి బస్సు ఎక్కైతే పట్టణానికి వెళుతుంది. ఇక తన కూతురు వెళ్ళగానే కృష్ణ అలాగే కుమారి తన కూతురు మీద బెంగతోటి అలా చూస్తూ ఉంటారు. ఇక శ్రావణి మొదటి రోజు కాలేజీకి వెళ్ళి ఎలాగైనా బాగా కష్టపడి చదివి మా నాన్నకు మంచి పేరు సంపాదించి పెట్టాలి అని శ్రావణి ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా ఆలోచిస్తూ తను చదువు మీద బాగా ఫోకస్ చేస్తూ కష్టపడి చదువుకుంటూ ఉంటుంది. ఇక ఇలా శ్రావణి చదువుకుంటూ ఎవరి జోలికి వెళ్లకుండా తన పనులు తాను చేసుకుంటూ ఉండేది. ఇలా కొన్ని రోజులకి మదన్ అనే ఒక వ్యక్తి శ్రావణి నడవడికను చూసి, ఈ అమ్మాయి చాలా మంచిగా ఉంది, ఈ అమ్మాయి నాతో నా లైఫ్లో ఉంటే నా జీవితం ఇంకా బాగుంటుంది అని అనుకొని శ్రావణితోటి ఎలాగైనా పరిచయం పెంచుకోవాలి అని శ్రావణి అలా చదువుకుంటూ ఉంటే ఆమె దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక శ్రావణి కూడా ఇతను ఈ కాలేజే కదా, సో మాట్లాడితే ఎలాంటి ప్రాబ్లం ఉండదులే అని అయితే శ్రావణి కూడా ఆ మదన్ అనే వ్యక్తితో మాట్లాడుతూ ఉంటుంది. ఇలా కొన్ని రోజులు మాట్లాడగా వీరిద్దరి మధ్య పరిచయం పెరిగి మదన్ ఏమో శ్రావణికి ప్రపోజ్ చేస్తాడు. ఇక శ్రావణి మదన్ ప్రపోజల్ని వెంటనే యాక్సెప్ట్ చేయకుండా మదన్ గురించి ఆలోచిస్తూ, అసలు ఈ మదన్ ఎలాంటివాడు, నేను గత కొన్ని రోజుల నుండి మదన్తో మాట్లాడుతున్నాను, ఈ మాత్రానికి నేను మదన్ని లవ్ చేయొచ్చా అని మదన్ గురించి ఆలోచిస్తూ తనకు తెలిసిన ఒక అమ్మాయినైతే మదన్ గురించి అడుగుతుంది. ఇక ఆ అమ్మాయి కూడా మదన్ గురించి మంచిగా చెప్పడంతో ఈ శ్రావణి మదన్ని ఇష్టపడడం స్టార్ట్ చేస్తుంది. ఇక మదన్ శ్రావణి ఇద్దరూ కూడా ఒకరినొకరు ఇష్టపడుతూ ఇద్దరు కూడా తన ప్రేమని మొదలు పెడతారు. ఇక ఈ ప్రేమ ఎంతవరకు వెళుతుందో తెలియదు కానీ చదువును పక్కన పడేసి శ్రావణి అయితే మదన్ తోటి ఎప్పుడు చూసినా ఫోన్లో మాట్లాడుతూ చాలా బిజీగా ఉండేది. ఇలా శ్రావణి మదన్ తోటి పీకల్లోతు ప్రేమలో మునిగిపోయి కాలేజీకి కూడా సరిగా వెళ్లకుండా ఇద్దరూ కూడా చట్టాపట్టాలు వేసుకుని అలా బయట తిరుగుతూ ఉండేవారు. ఇలా తిరుగుతున్న వీళ్ళిద్దరి గురించి శ్రావణి వాళ్ళ నాన్నకైతే తెలుస్తుంది. ఇక వెంటనే శ్రావణి వాళ్ళ నాన్న కృష్ణ ఈ విషయం తెలుసుకొని చాలా కోపంతోటైతే తన కూతుర్ని ఇక కాలేజీలో ఉంచాల్సిన అవసరం లేదు, నా పరువు తీయటానికే ఇది నాకు పుట్టినట్లుంది, ఇంతకు తెగిస్తావా నువ్వు అని శ్రావణి గురించి వాళ్ళ అమ్మ దగ్గర తిడుతూ ఇక శ్రావణిని అయితే ఇంటికి తీసుకొస్తాడు. ఇంటికి తీసుకొచ్చిన కృష్ణ శ్రావణి దగ్గరికి గొడ్డలి తీసుకుని వెళ్ళి, నువ్వు ఇంతకు తెగిస్తావా, ఎంత నమ్మాను నిన్ను, నా పేరు నిలబెడతావనుకుంటే నా పరువు పోయేలాంటి పనులు చేస్తావా, నీకు ప్రేమ కావాల్సి వచ్చిందా, ఏదో చదువుకొని ఉద్ధరిస్తావనుకుంటే నా ఇంటి పరువు తీయటానికే నువ్వు పట్టణానికి వెళ్ళి కాలేజీలో జాయిన్ అయినట్లున్నావు, ఇదంతా నీకు ముందే తెలిసే ఈ నాటకాలన్నీ ఆడుతున్నట్లున్నావు కదా, ముందే చెబుతున్నాను చూడు, నాకు నువ్వు ఇంపార్టెంటా నా పరువు ఇంపార్టెంటా అంటే నిన్ను చంపైనా సరే నా పరువును కాపాడుకుంటాను అని అయితే కృష్ణ శ్రావణిని తిట్టి శ్రావణిని ఇంకా కాలేజీకి పంపించకుండా ఆ పక్కనే ఉన్న ఒక రూమ్లో పడేసి ఆ రూమ్కి అయితే తాళం వేసి తాళం తన దగ్గర పెట్టుకుంటాడు.
నా నువ్వు
ఇక శ్రావణి జరిగిందంతా తలుచుకొని బాధపడుతూ అసలు ఏం జరుగుతుంది నా జీవితంలో, నాకేమీ అర్థం కావట్లేదు, నేను ప్రేమించడమే నేను చేసిన తప్ప అని అయితే శ్రావణి బాధపడుతూ ఉంటుంది. ఇక తర్వాత శ్రావణి ఎలాగైనా మదన్తో నేను మాట్లాడాలి అని మా నాన్నకు తెలియకుండా మదన్ కొనిచ్చిన ఫోన్ నుండి నేను మదన్కి కాల్ చేస్తాను, కాల్ చేసి జరిగిందంతా చెబుతాను అని ప్రయత్నించగా ఈలోగా శ్రావణి వాళ్ళ నాన్న ఆ ఫోన్ లాక్కొని వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకుని వెళ్ళి అలాగే శ్రావణ్ణి కూడా తీసుకువెళ్ళి శ్రావణ్ణి అయితే గట్టిగా తిట్టి కొట్టి, నువ్వు ఇలాంటి పనులు చేస్తావా, నువ్వు ఇంతకు తెగిస్తావా, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నీకు మాత్రం ఆ అబ్బాయే కావాల్సి వచ్చిందా అని అయితే శ్రావణి వాళ్ళ నాన్న శ్రావణిని మళ్ళీ బెదిరిస్తాడు.
ఉంది.
నువ్వు మాత్రం ఆ అబ్బాయితో మాట్లాడినా ఆ అబ్బాయిని కలిసినా నేను మీ అమ్మ ఇద్దరం కూడా చచ్చిపోవడానికి కూడా వెనకాడము అని శ్రావణి అయితే బెదిరిస్తాడు. ఇక శ్రావణి చేసేదేమీ లేక బాధపడుతూ ఉంటుంది. ఎలాగైనా సరే మదన్ను ఒక్కసారి కలిసి జరిగిందంతా చెప్పాలి అని తన ఫ్రెండ్ సహాయంతో ఈ శ్రావణి అయితే మదన్ని మీట్ అవడానికి ప్రయత్నిస్తుంది. ఇక మొత్తానికి శ్రావణి అయితే మదన్ అయితే మీట్ అవుతుంది. ఇక మీట్ అయిన శ్రావణి జరిగిందంతా చెప్పగా మదన్ అయితే ఇక చేసేది ఏమీ లేక అలా సైలెంట్గా ఉండిపోతాడు. ఇక శ్రావణి, మదన్ నేను నువ్వు లేకుండా ఉండలేను, నాకు నా జీవితాన్ని నీతో కొనసాగించాలని ఉంది, ఎలాగైనా నన్ను ఇక్కడ నుండి తీసుకువెళ్ళు అని అయితే శ్రావణి మదన్ అడగగా మదన్ అయితే మనం ఇలా చేయటం చాలా తప్పు, పెద్దవాళ్లకు తెలియకుండా పెళ్లి చేసుకొని వాళ్ళ పరువు తీయటం అసలు కరెక్ట్ కాదు, నా చదువు అయిపోయేంత వరకు మీ ఇంట్లో చెప్పించి ఎలాగైనా మీ నాన్నగారిని ఆపు, నేనే వచ్చి మీ ఇంటి దగ్గరికి నీతో సంబంధం కలుపుకొని నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అయితే మదను శ్రావణికి చెబుతాడు. ఇక శ్రావణి ఎంత చెప్పినా కూడా మదన్ వినకపోవడంతో శ్రావణి చేసేదేమీ లేక అక్కడి నుండి బాధపడుతూ, నా ప్రేమ ఎటుపోతుందో నాకు అర్థం కావట్లేదు, ఇంట్లో చెబితే నాన్న ఒప్పుకోవట్లేదు, ఈ మదన్ కూడా నా ప్రేమను అర్థం చేసుకోవట్లేదు, ఎలాగైనా మదన్ గురించి మా నాన్నకి చెప్పి మదన్కి నన్నిచ్చి పెళ్లి చేయమని మా నాన్నను బ్రతిమలాడుతాను అని అయితే శ్రావణి అలా ఒంటరిగా తన రూమ్లో ఉండి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శ్రావణి మదన్ గురించి వాళ్ళ నాన్న దగ్గర చెప్పగా బాగా కోపం తెచ్చుకున్న వాళ్ళ నాన్న కృష్ణ ఇంట్లోకి వెళ్ళి గొడ్డలి తీసుకుని వచ్చి, నీకు ఒక్కసారి చెబితే అర్థం కావట్లేదా? వాళ్ళ కులము ఏంటి, మన కులము ఏంటి? ఇప్పుడు నేను నిన్ను అతనికిచ్చి పెళ్లి చేస్తే నా కులం వాళ్ళందరూ కూడా నన్ను వెలివేస్తారు. నీకోసం నేను నా కులాన్ని కాదనుకొని బయటికి రాలేను. నోరు మూసుకొని నువ్వు నేను చెప్పిన సంబంధాన్ని చేసుకో, నీకు ఆల్రెడీ నేను సంబంధాలు చూస్తున్నా అని అయితే కృష్ణ శ్రావణికి చెబుతాడు. ఇక శ్రావణి చేసేది ఏమీ లేక వాళ్ళ నాన్నని ఎంత బ్రతిమలాడినా కూడా వాళ్ళ నాన్న వినకుండా శ్రావణిని హౌస్ అరెస్ట్ చేసి మరి వేరే వాళ్ళకిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాడు.
ఇలా
కృష్ణ, నా కూతురు శ్రావణి చేసిన పనికి నా ఇంటి పరువంతా పోయేలా ఉంది, ఇక లేట్ చేయకుండా తొందరగా అయితే నా కూతురు శ్రావణికి పెళ్లి చేసేయాలి అని అయితే తెలిసిన వాళ్ళందరికీ కూడా సంబంధాలు చెప్పి పెడతాడు.
ఇక
తన కూతురికి పెళ్లి చేయాలి అనే ఆవేశంలో ఉన్న కృష్ణ వచ్చే సంబంధాలు ఎలాంటివి, మంచివా కాదా అని కూడా చూడకుండా వచ్చిన సంబంధంలో ఒకదాన్ని చూసి ఇంకా తన కూతుర్నిచ్చైతే పెళ్లి చేస్తాడు. ఇక శ్రావణి వాళ్ళ నాన్న మాటకి ఎదురు చెప్పలేక తప్పని పరిస్థితులలో ఇష్టం లేకపోయినా కూడా వాళ్ళ నాన్న అమ్మ చూసిన సంబంధానికైతే తల వంచి తాళి కట్టించుకుంటుంది. శ్రావణి తన పుట్టింటి పరువు కోసమని తను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అబ్బాయిని కూడా వదులుకొని వాళ్ళ నాన్న మాట కోసమని వేరే అబ్బాయినైతే చేసుకుంటుంది. ఇక శ్రావణి పెళ్లి చేసుకుని అత్తగారింట్లో అయితే అడుగు పెడుతుంది. ఎంత పెళ్లి చేసుకున్నా కూడా శ్రావణి మనసు నిండా మదనే ఉంటాడు. ఇక శ్రావణి ఎంత ప్రయత్నించినా కూడా తను ప్రేమించిన మదన్ని మాత్రము మర్చిపోలేక లోపల లోపల కుమిలిపోతూ ఉంటుంది. ఇక శ్రావణి ఇలా ఉండటాన్ని అత్తింట్లో ఎవరైనా చూస్తే మళ్ళీ తన పుట్టింటి వాళ్ళని ఏమైనా అంటారేమని భయపడిన శ్రావణి తనకి ఇష్టం లేకపోయినా కూడా తన భర్తతోటి అత్తమామలతోటి నవ్వుతూ అలా ఉండేది. ఇక శ్రావణి వాళ్ళ నాన్న కృష్ణ తన కూతురికి పెళ్లి చేసి ఇంటి నుండి పంపించేయాలి అని అనుకున్నాడే తప్ప వచ్చే అల్లుడు మంచివాడా కాదా అని ఏమాత్రం కూడా ఎంక్వైరీ చేయకుండా తన కూతుర్ని అయితే ఇచ్చి కట్టపెడతాడు. ఇక తర్వాత శ్రావణి భర్త రాజేషు శ్రావణిని ఏమాత్రం కూడా ప్రేమగా చూసుకోకుండా తన పనులు తాను చేసుకుంటూ ఇష్టం వచ్చిన టైంకి వస్తూ అసలు శ్రావణికి ఒక్క నిమిషం కూడా టైం కేటాయించకుండా శ్రావణిని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాడు. ఇక తర్వాత కొన్ని రోజులకి శ్రావణి భర్త రాజేషు ఇంటికి తాగి రావటము, అసలు రోజు వచ్చి గొడవలు చేయటము, శ్రావణిని కొట్టటము, ఇలా శ్రావణిని చాలా ఇబ్బందులు పెట్టడం చేస్తూ ఉండేవాడు. ఇక శ్రావణి చేసేది ఏమీ లేక తన భర్త రాజేష్ కొట్టినా తిట్టినా తాగి వచ్చినా ఎలా పడితే అలా మాట్లాడినా ఈ మాటలన్నింటినీ భరిస్తుందే తప్ప తన భర్త రాజేష్కి అయితే ఎదురు చెప్పేది కాదు. ఇలా శ్రావణి ఎంత సైలెంట్గా ఉన్నా కూడా తన భర్త రోజు రోజుకి శ్రావణిని ఎక్కువ ఇబ్బందులు పెడుతూ ఉండేవాడు. ఇక ఓపిక నశించిన శ్రావణి తన అత్తయ్యకి చెప్పగా, మీ కొడుకు నన్ను ఇంతలా బాధ పెడుతున్నాడు, నేను భరిస్తున్నానే తప్ప తనకి ఎదురు తిరగట్లేదు, అయినా కూడా నన్ను ఇంకా బాధ పెడుతున్నాడు అని అయితే శ్రావణి వాళ్ళ అత్తయ్యకి చెబుతుంది. ఇక వాళ్ళ అత్తయ్య, మగాళ్ళన్నాక అలానే ఉంటారమ్మా, చూసి చూడనట్టుగా సర్దుకుపోవాలి నువ్వు, ఇలాంటివి కూడా బయట పెట్టుకుంటారా అని అయితే శ్రావణి వాళ్ళ అత్త శ్రావణిని అంటుంది.
ఇలా
శ్రావణి వాళ్ళ అత్తయ్య మాటలకి బాధపడుతూ, నా పుట్టింటి వాళ్ళే నా బాధల్ని పట్టించుకోలేదు, ఇక మా అత్తయ్య ఎలా నా బాధల్ని పట్టించుకుంటుంది, ఆ దేవుడు నా జీవితాన్ని ఇలా రాసి పెట్టాడేమో నేను బాధపడాలి అని అనుకుంటూ బాధపడుతూ కూరగాయల కోసం అని అయితే శ్రావణి బయటికి వెళుతుంది. ఇలా కూరగాయల కోసం వెళ్ళిన శ్రావణికి తను ప్రేమించిన మదన్ అయితే కనిపిస్తాడు. ఇక శ్రావణి మదన్ని చూడగానే ఒక్కసారిగా మదన్ దగ్గరికి వెళ్ళి తను పడే బాధలు కష్టాలన్నింటినీ కూడా మదన్కి చెప్పి చాలా కుమిలి కుమిలి ఏడుస్తుంది. ఇక మదన్ కూడా శ్రావణి బాధను చూసి ఏమి చేయలేని పరిస్థితులలో బాధపడుతూ ఉంటాడు. ఇక శ్రావణి మదన్ని గట్టిగా హగ్ చేసుకొని, నేను అక్కడ ఉండలేకపోతున్నాను, నేను అక్కడ ఉంటున్నానే తప్ప నా మనసంతా నువ్వే ఉంటున్నావు, ప్లీజ్ దయచేసి నాకు ఈ బాధ నుండి విముక్తి కలిగించు అని అయితే శ్రావణి మదన్ని అడుగుతుంది. ఇక మదను, శ్రావణి ఇప్పుడు నీకు పెళ్ళి అయిపోయింది, నీకు పెళ్ళి కాకుండా మీ నాన్నకు చెప్పి ఒప్పించింటే నేను ఏ రోజుకైనా నీకోసం వచ్చేవాడిని అని అయితే శ్రావణికి చెబుతాడు. ఇక శ్రావణి చేసేదేమీ లేక, నా బాధను అర్థం చేసుకునే వాళ్ళు ఈ భూమి మీద ఒక్కరు కూడా లేనట్లున్నారు, నా రాత ఇంతే, ఇక నేను నా రాత నుండి తప్పించుకోలేను అని ఇంటికి వెళ్ళి మదన్ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక శ్రావణి అలా బయటికి వెళ్ళొచ్చినప్పటి నుండి కూడా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా శ్రావణిని ఏదో తేడాగా అనుమానంగా శ్రావణి వంక అందరూ అలా ఏదో తను తప్పు చేసి వచ్చిన దానిలాగా చూస్తూ ఉంటారు.
శ్ర ఇక.
శ్రావణి వాళ్ళందరూ ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారో డౌట్ ఉన్నప్పటికీ కూడా ఎవరిని ఏమీ అడగకుండా తన పనులు తను చేసుకుంటూ ఉండేది. అయినప్పటికీ కూడా ఆ ఇంట్లో ఉన్న తన భర్త, అత్తమామలు, ఆడబిడ్డలు ఎవరూ కూడా శ్రావణితోటి ఇదివరకులాగా మాట్లాడకుండా దూరం దూరంగా ఉంటూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉండేవారు. ఇక శ్రావణి అసలు ఏం జరుగుతుంది నా చుట్టుపక్కల, నాకేమీ అర్థం కావట్లేదు, పుట్టింటి ప్రేమ దూరం అయ్యి భర్త పట్టించుకోక అత్తమామలు దూరం పెట్టి ఆడబిడ్డలు మాట్లాడకుండా ఏంటి నా బతుకు ఇలా అయిపోయింది, అసలు నేను ఈ ఇంటి కోడలిగా కాకుండా ఈ ఇంటికి ఒక పని మనిషిలాగా అయిపోయాను, కనీసం పని మనిషినైనా బాగుండు, నాకు ఇన్ని కష్టాలు లేకుండా నా పని నేను చేసుకుని వెళ్ళిపోయేదాన్ని, అసలు ఎందుకు నా బతుకు ఇలా అయిపోయిందని శ్రావణి ఒకటే బాధపడుతూ ఉండేది. ఇలా అత్తింట్లో సుఖం లేని శ్రావణి కొన్ని రోజులు తన పుట్టింటికి వెళితే కనీసం కొంతైనా ప్రశాంతత ఉంటుందనుకున్న శ్రావణి ఎందుకని తన తల్లిదండ్రులు తన అత్తింటికి వచ్చేలోపే శవమై కనపడుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you for watching.